ట్రంప్ ఎంత ఈగోయిస్ట్ అంటే అది అమెరికన్ల మీద కావచ్చు, భారతీయుల మీద కావచ్చు, వ్యవస్థాగతంగా ఏదైనా తప్పు జరిగినా వ్యక్తిగతంగానే తనైతే ఆ పగ తీర్చుకుంటాడు. అంత మూర్ఖుడేమో అనిపిస్తుంటుంది. ఈరోజు ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ పొరపాటునే పెట్టాడా లేకపోతే అనుకోకుండా పెట్టాడా, కావాలని పెట్టాడో తెలియదు కానీ అటార్నీ జనరల్ పామ్ బోండికి ఒక లెటర్ పెట్టాడు. ఆమెకి సపరేట్గా పర్సనల్గా పెట్టబోయి ఎక్స్లో పోస్ట్ పెట్టేసినట్టు ఉన్నాడు. అది ఎలా ఉందంటే, మనం మన శత్రువులపై ప్రతీకారం తీర్చుకునే రోజు వచ్చింది. వాళ్ళు నన్ను ఎంత ఇబ్బందికి గురి చేశారు, ఎంత టార్చర్ పెట్టారు వాళ్ళు నన్ను, ఇప్పుడు మనం వాళ్ళపై ప్రతీకారం తీర్చుకోవాలి అంటూ ఆ పోస్ట్లో ఉద్దేశం అయితే ఉంది. అంటే ట్రంప్ ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నాడో చూడండి. ఇక మనం ఆలస్యం చేయకూడదు, ఇది మన కీర్తి మన విశ్వసనీయతను చంపేస్తుందంటూ వాళ్ళ ముగ్గురు మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్తున్నాడు. వాళ్ళ ముగ్గురు ఎవరంటే మాజీ FBI director James Comey, California Democratic senator Adam Fish, New York attorney general Letitia జేమ్స్ను ఉద్దేశిస్తూ ఆయన అయితే ఈ పోస్ట్ పెట్టాడు. వెంటనే మనం వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళు నన్ను 2 సార్లు అభిశంసనకు గురి చేశారు, నేను అప్పుడు చాలా ఇబ్బందికి గురయ్యాను, కాబట్టి వాళ్ళ మీద వెంటనే మనం ఈ ప్రతీకార దాడులు చేయాలి, చట్టబద్ధంగా ప్రతీకారం తీర్చుకునే అవకాశం వచ్చింది అంటూ అటార్నీ జనరల్ పామ్ బోండీకి అయితే ఒక పోస్ట్ పెట్టాడు. చాలా మంది నెటిజన్లు ఏమంటున్నారంటే, ఇది పామ్ బోండీకి పర్సనల్గా పెట్టబోయి ఈ పోస్ట్ ఎక్స్లో పెట్టేసినట్టు ఉన్నాడు, చూసుకో ట్రంప్ అంటూ చాలా మంది ఎద్దేవా చేస్తున్నారు. ఇలాంటి ప్రతీకారం తీర్చుకునే మనిషి ఈ ఒక దేశానికి అధ్యక్షుడు.